ఈ ఈరోజు dhostimeet కన్క్లూజన్ అయింది. సో అందరు విన్నర్స్ కి నా సైడ్ నుండి కంగ్రాచులేషన్స్. ఎవరైనా లూజ్ అయ్యారు, నెక్స్ట్ టైం మళ్ళీ మనం ఫోర్ ఫైవ్ మంత్స్ లో మళ్ళీ టూ త్రీ మంత్స్ లో ఏర్పాటు చేస్తాము. అప్పుడు ఇంకా గట్టిగా మీరు ఆడాలి, మళ్ళీ గెలవాలి. ఈ మీట్ పెట్టిందా, ఈ ప్రోగ్రామ్ పెట్టింది ఉద్దేశం ఒకటి, మనం గాంజాతో దూరం ఉండాలి. ఈ గాంజాతో మీరు ఎంత దూరం ఉంటే అంత మంచిది. మీకు ఇన్ఫర్మేషన్ ఉంటే మనకి చెప్పాలి, మనం వాళ్ళకి కూడా రెక్టిఫై చేస్తాము. మీ బంధువులు ఉంటారు, మీ తమ్ముడు ఉంటారు, అన్నయ్య ఉంటారు, ఎవరైనా అలవాటు ఉంటే వాళ్ళకి కూడా మనం కౌన్సిలింగ్ చేస్తాము. ఇప్పటి నుండి మన దగ్గర కొన్ని కిట్స్ కూడా ఉన్నాయి, టెస్ట్ కిట్స్ ఉన్నాయి. అది కూడా ఇప్పటి నుండి స్టార్ట్ చేస్తాము. స్కూల్స్ పోయి, కాలేజెస్ పోయి ఎవరెవరు తాగుతున్నారు అది కూడా తెలిసిపోతుంది. మనం ఆల్రెడీ ట్రాకర్ డాగ్ ఉన్నారు, అతను కూడా పోతున్నారు. సో గాంజాతో అందరు కలిపి ఫైట్ చేయాలి. మీరు అందరు దానికోసం మనకి హెల్ప్ చేయాలి. Okay, all the best, thank you.